హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel AndhraKuttyVlogsandCookingWorld. నేను మీ సౌజన్య. ఫ్రెండ్స్, ఇవాళ మన ఛానల్లో నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే రాగిపిండి ఇడ్లీ అనమాట. రెగ్యులర్గా మనం చేసుకునే ఇడ్లీ కాకుండా ఇలా డిఫరెంట్గా మనం పిల్లలకి ట్రై చేసి పెడితే కనుక పిల్లల హెల్త్కి మంచిది అండ్ వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. డైలీ ఇడ్లీనా ఇదేనా అనేసి బోర్గా ఫీల్ అయ్యే పిల్లలు ఎవరైనా ఉంటే కనుక ఇలా డిఫరెంట్గా ట్రై చేసి పెట్టండి, డెఫినెట్లీ వాళ్ళకి నచ్చుతుంది. వాళ్ళకి నచ్చిన చట్నీ దీని కాంబినేషన్లో తీసుకుంటే కనుక చాలా బాగుంటుంది అనమాట. మరి లేట్ చేయకుండా మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. మనం నార్మల్గా ఇడ్లీ పిండి అయితే ఆడుకుంటాం కదండి. అలా ఇడ్లీ పిండి ఆడుకునేటప్పుడు మనం జోరుగా కాకుండా కొద్దిగా గట్టిగా అనేది ఇడ్లీ పిండి అయితే కలుపుకోవాలన్నమాట. చూసారా, మనం ఇలా గెరిటెలో నుంచి తీస్తుంటే చూడండి పడి పడినట్టు అలా కొంచెం టైట్గా ఉండేటట్టు ఇడ్లీ పిండిని మనం రుబ్బుకోవాలన్నమాట. ఇలా రుబ్బుకున్న దాంట్లో మనం రాగి పిండి అయితే కలుపుకోవాలి. నేను మొత్తం అంతట్లోని కలపట్లేదండి, కొద్దిగా పిండి అయితే సపరేట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మా పాప డైలీ రాగి పిండి ఇడ్లీ అంటే తిందనమాట. నార్మల్ ఇడ్లీ ఒకరోజు, రాగి పిండితో చేసిన ఇడ్లీ ఒకరోజు పెడదామనేసి ఇలా కొద్దిగా వేరే గిన్నెలోకి అయితే నేను సపరేట్ చేసుకుంటున్నాను. మనకి క్వాంటిటీ తెలియాలంటే ఒక 2 కప్పుల ఇడ్లీ పిండి అన్నమాట. నూక కలిపి పెట్టుకున్న ఇడ్లీ పిండి అన్నమాట. మనం ఇడ్లీ పిండి రుబ్బుకుంటాం కదండి, మినప్పప్పుని రుబ్బుకున్న దాంట్లో నేను సరిపడినంత ఇడ్లీ నూక అయితే కలిపి పెట్టుకున్నాను. అలా కలుపుకున్న దాంట్లో రాగి పిండి కలుపుకోవాలి. ఇడ్లీ పిండి అంటే ఓన్లీ మినప్పప్పు ఒకటేనా అనేసి అనుకుంటారు, కాదండి. ఇడ్లీ నూక మినప్పప్పు కలిపిన పిండిలో నేను ఈ రాగి పిండి అయితే కలుపుతున్నాను. సో దీని క్వాంటిటీ వచ్చేసి 2 కప్పుల ఇడ్లీ పిండికి ఒక అరకప్పు మనం రాగి పిండి అయితే తీసుకోవాలి. అది తీసుకున్న రాగి పిండిలో మనం ఒక అర గ్లాసు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక అర గ్లాసు వాటర్కి మనకి పిండి చూసారా ఇలా జోరుగా ఉండేలాగా రాగి పిండిని అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మనం ఇడ్లీ పిండిలో అయితే కలుపుకోవాలండి. మీకు డౌట్ అయితే రావచ్చు, డైరెక్ట్ ఇడ్లీ పిండిలో ఈ రాగి పిండి వేసుకుని కలుపుకోవచ్చు కదా అనేసి. అలా కలుపుకుంటే మనకి రాగి పిండి అయితే కలవదండి, ఉండలుండల్లా ఉంటుంది. నేను అలా కూడా ట్రై చేశాను, అంత టేస్ట్ అయితే బాగాలేదు. సో నేను ఇలా ట్రై చేసిన తర్వాతే నేను మీకు ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. ముందుగా నేను వాటర్లో కలుపుకుని దాన్ని ఇడ్లీ పిండిలో కలుపుకుంటున్నానండి. ఇలా అయితే ఇడ్లీ చాలా టేస్టీగా అండ్ స్మూత్గా కూడా ఉన్నాయి. సో ఫైనల్లీ ఇలా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం ఒక 8 గంటల పాటు దీన్ని అయితే సపరేట్గా పెట్టేసుకోవాలన్నమాట. అంటే మార్నింగ్ ఇడ్లీ వేసుకోవాలంటే కనుక మనం నైటే ఈ పిండిని కలిపి పెట్టుకోవాలి. అదే మనం మార్నింగ్ వేసుకుంటాం కదా, అంటే కొంతమంది మార్నింగ్ పిండి ఆడుకుని నైట్ టిఫిన్కి ప్రిపేర్ చేసుకుంటారు కదా, అలాంటప్పుడు మనం మార్నింగే ఈ ఇడ్లీ పిండిలో రాగి పిండి అయితే కలిపేసుకుని పెట్టేసుకోవాలండి. మ్యాక్సిమం ఈ పిండి అనేది క్వాంటిటీ చూసారా, ఇలా మనం వాటర్లో కలుపుకున్నాం కదండి, అందుకనేసి ఇలా జోరుగా ఉందన్నమాట. ఈ పిండి అనేది డెఫినెట్లీ ఒక 8 అవర్స్ వరకు నానితేనే మనకి ఇడ్లీ చాలా స్మూత్గా ఉంటాయన్నమాట. 8 గంటల తర్వాత పిండి చూడండి ఎలా ఉందో.
నేను అయితే నైట్ ఆడేసుకున్నానండి పిండి. నైట్ ఆడుకుని కలిపి పెట్టుకున్నాను అనమాట. మార్నింగ్ దీంట్లో సాల్ట్ యాడ్ చేసుకుని ఇడ్లీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మనం మార్నింగ్ టిఫిన్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కనుక నైటే ఈ పిండిని కలిపి పెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇవి ఇడ్లీలానే కాకుండా మనం అట్లు అండ్ దోశల్లా కూడా వేసుకోవచ్చు. ఆ రెసిపీస్ కూడా నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను. మీకు అటువంటి డిఫరెంట్ ఐటమ్స్ కావాలంటే కనుక నా ఛానల్కి కామెంట్స్ చేయండి. కామెంట్ చేస్తే కనుక నేను ఆ రెసిపీస్ కూడా మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. నేను ఫైనల్లీ ఇలా కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఇడ్లీలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇలా రాగి పిండితో ఇడ్లీ చేసి పెట్టడం వల్ల ఏంటంటే పిల్లల ఎముకలకి చాలా మంచిదనమాట. రాగి పిండితో మనం రాగి జావ కాసుకోవచ్చు అండ్ రాగి సంగటి కూడా చేసుకుంటారు కదా, అలాంటివంటే పిల్లలు అంత తినడానికి ఇష్టపడరు అనమాట. అండ్ ఇప్పుడు స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి, పిల్లలకి మనం అలాంటివి చేసి పెట్టాలంటే కూడా వాళ్ళు తొందరగా రెడీ అయ్యి వెళ్ళాలి కాబట్టి మనకు అంత టైం కూడా ఉండదన్నమాట. సో మనకి తొందరగా అయిపోయే రెసిపీస్ ఏంటంటే ఈ ఇడ్లీ అన్నమాట. మనం రెగ్యులర్గా మార్నింగ్ లేవగానే ఇడ్లీ పొయ్యి మీద పెట్టేసి వేరే పనులు చేసుకోవచ్చు అని చెప్పేసి మనం ఇడ్లీ వేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేసి పెడితే పిల్లల హెల్త్కి చాలా మంచిదండి. నేను ట్రై చేశాను. ట్రై చేసి మా పాప తిన్న తర్వాతే, తను ఇష్టపడిన తర్వాతే ఈ వీడియో నేను మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. వీక్లీ వన్స్ అయినా నేను ఈ టిఫిన్ని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మా పాప చాలా ఇష్టంగా తింటుందండి. ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ మీకు కూడా కావాలంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.